జాబ్లో డబ్బులు ఉన్నాయా, బిజినెస్లో డబ్బులు ఉన్నాయా? ఇది అందరూ తెలిసిన విషయం నాకు తెలుసు, అవునా కదా? నేను కూడా అంతే అన్నమాట, జాబ్కి వెళ్ళలేదు. ఎందుకంటే జేఓబి అంటే జాయినింగ్ ఫర్ అదర్స్ బిజినెస్ అనమాట. ఎవరి కిందనో బిజినెస్ ఎందుకు, మన డ్రీమ్స్ మన మన డ్రీమ్స్ మనం రాసుకొని మన డ్రీమ్ కోసం మనం వెస్ట్ బిజినెస్లో జాయిన్ అయ్యి మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకుంటే బాగుంటా లేదా? అదే చాలా మంది జాబ్లో ఏం చెప్తారు, ఒకటే మాట చెప్తా క్లియర్గా, నా ప్రాణాన్ని మొత్తం పణంగా పెట్టి నా ఎనర్జీ మొత్తం వాడుకొని మా ఎనర్జీ మొత్తం వాడిపించి మీ షాప్ మీ కంపెనీ బాగుపరుస్తా అని చెప్తారు బాస్ దగ్గర, అవును కదా? వాళ్ళ కోసం పనిచేసే బదులు మన కోసం మనం పనిచేయచ్చా లేదా? పక్కా ఇది బాగా అర్థం చేసుకోండి. తర్వాత మన జాబ్లో కంటే బెటర్ లైఫ్ దేంట్లో ఉంది? బిజినెస్లో ఉంది. ఎంతమంది ఒప్పుకుంటారు బిజినెస్లో ఉందని? నాకు బూకి భాష వద్దు, ఏదైనా మాటతో కావాలని నోటితో నోటితో కావాలి. నాకు బిజినెస్లో డబ్బులు ఉన్నాయి. నేను బంగారం బిజినెస్కి వెళ్ళినా ఒక షాప్ పెట్టేసినా, రెండో షాప్ పెట్టేసినా, మూడో షాప్ పార్ట్నర్షిప్ తీసుకున్నాం. మూడు బంగారం షాప్ మెయింటైన్ చేసుకుంటూ కూడా బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేసిన కారణం ఏంటంటే, నా బంగారం షాప్స్ గురించి పది మందికి చెప్పిన అనుకో నాకు ఖచ్చితంగా పోటీ అవుతారు. హలో, నా బంగారం షాప్ గురించి పది మంది చెప్పేసి పోటీ అవుతారు. అదే వెస్ట్ బిజినెస్కి ఎందుకు వచ్చిందంటే, మా నాన్న చనిపోయిండు రెండు వేల పన్నెండు జనవరి సెవెంత్ రోజు. ఎప్పుడు చెప్పి ఒక మాట అన్నమాట, చిన్నోడా చెయ్యి ఇట్లుండాలా ఇట్లా ఉండొద్దురా అని చెప్పేది. అంటే అర్థమైంది, మనం ఇచ్చే స్టేజ్లో ఉండాలి, తీసుకునే స్టేజ్లో ఉండొద్దు. అందుకే వెస్ట్ బిజినెస్కి రావడానికి మెయిన్ కారణం అదే అనమాట. పది మందికి సేవ చేసే అదృష్టం ఇంట్లో వచ్చింది, అందుకే దీని గురించి వచ్చిన కంపెనీ నేను. తర్వాత ఏంటంటే మనం మా బ్యాక్గ్రౌండ్ ఏంటంటే బీటెక్ ఏరోనాటికల్ అయిపోయింది, జర్మనీ క్యాన్సిల్ చేసుకున్నాం, గోల్డ్ షాప్కి వెళ్ళినాం, డబ్బులు బాగానే వస్తున్నాయి. లాక్డౌన్ టైంలో నాకు షాప్స్ క్లోజ్ అయినాయి. ఈ రోజు ఎవరైతే గోగ్రౌండ్ మీటింగ్ మూడో రోజు వింటున్నారో ఒక్కసారి ఆలోచించండి, ఇప్పటి వరకు ఎవరో చెప్పిన ఒక స్పీకర్ ఖచ్చితంగా మీ మాట కనెక్ట్ అయింది కదా, అవునా కదా? ఏదో ఒక పక్క స్పీకర్ మాట కనెక్ట్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఆ ఒక్క మాట ఎందుకంటే జీవితం మొత్తం మార్చేయచ్చు. మనం ఈ రోజు తీసుకునే ఒక నిర్ణయం వల్ల మన జీవితం మొత్తం మారుతుంది. దీనికి కారణం ఏంటంటే లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను మీ అందరికీ. ఇప్పుడు ప్రజెంట్ లైఫ్ ఎంజాయ్ చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మళ్ళీ చెప్తున్నా, ఈ ప్రజెంట్ లైఫ్ ఎవరైతే ఎంజాయ్ చేస్తున్నారో ఈ లైఫ్ బాగుందా? వెస్టే లైఫ్ కాదు, ఈ లైఫ్ బాగుందా? ఎంతమంది బాగుంది అనిపిస్తుంది లైఫ్ వెస్టే కాకుండా? ఒక్కరు కూడా షేర్ చెప్తారు నాకు తెలిసి. ప్రజెంట్ లైఫ్ బాగుందా లేదా? లైఫ్ బాగాలేదు. ఎందుకంటే గతంలో తీసుకున్న నిర్ణయాల వల్ల మనం ఈ రోజు ఇట్లా ఎంజాయ్ చేస్తున్నాం, అవునా కదా? లేదు ఫ్యూచర్ బాగుండాలి వద్దా? ఫ్యూచర్ వండర్ఫుల్గా బాగుండాలి ఖచ్చితంగా. అంటే ఈ రోజు మీరు ఈ మూడు రోజుల నుంచి మైక్ కూడా ఎగ్జైట్ అయింది, మీరు కూడా ఎగ్జైట్ కావాలి ఖచ్చితంగా. ఈ మూడు రోజుల నుంచి మీరు ఎవరైతే నాలెడ్జ్ నేర్చుకుంటారో ఏదో ఒక స్పీకర్ ఖచ్చితంగా మీరు చెప్పిన మాట మీ మైండ్లోకి పోతుంది. ఆ ఒక్క మాట మీకు కనెక్ట్ అయింది అనుకో, హండ్రెడ్ పర్సెంట్ మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఖచ్చితంగా కమింగ్ త్రీ మంత్స్లో సిక్స్ మంత్స్లో క్రౌన్గా ఉండబోతుర్రు. ఈ ఫ్యాక్ట్ ఇది. నేను కూడా గోక్రౌండ్ మీటింగ్ అనేది last two three years back నేను ఆన్లైన్లో విన్నా, జూమ్ మీటింగ్లో విన్నా. నా లైఫ్లో మర్చిపోవాలంటే ఏదైనా ఉంది అంటే నా బర్త్డే అయినా మర్చిపో తప్పకూడదు, కానీ ఖచ్చితంగా నా లైఫ్లో రియలైజ్ డేట్ మర్చిపోను. ఆ సెల్ఫ్ రియలైజ్ ఏంటంటే రెండు వేల ఇరవై సంవత్సరం ఆగస్టు రెండు తారీఖు రోజు ఒక జూమ్ మీటింగ్లో మేడం చెప్పిన మాట. ఆ మేడం చెప్పిన మాట ఏంటంటే మంజుషా మేడం అండ్ రాజేంద్ర జిత్ గారు వాళ్ళు జూమ్ మీటింగ్లో చెప్పిన మాట ఏంటంటే, మా హస్బెండ్ చనిపోక ముందుకు మా ఇన్కమ్ వచ్చి రెండు లక్షలు, అకౌంట్ మేనేజర్ ఆయన. చనిపోయిన తర్వాత ప్రైవేట్ జాబ్ ఇన్కమ్ జీరో అయింది. కానీ వెస్ట్ ఇన్కమ్ చనిపోక ముందుకు ఆరు లక్షలు, చనిపోయిన తర్వాత వెస్ట్ ఇన్కమ్ మాత్రం నైన్ ప్లస్ ల్యాక్స్ ఇన్కమ్ వచ్చిందని చెప్పింది.
ఈ ఒక్క మాట నా మైండ్లోకి పోయింది. ఈ యొక్క ఇదే ఒక మాట రియలైజ్ అయ్యి ఈ రోజు నేను మీ కళ్ళ ముందర డీఎస్గా నిలబడ్డా. హలో, అదే జూమ్ మీటింగ్ లో మాట విన్న తర్వాత డిసిషన్ తీసుకున్నాం. ఆ డిసిషన్ తీసుకున్న తర్వాత నాకు ఏమైందంటే మూడే రోజుల్లో బ్రాంచ్ కంప్లీట్ చేసుకున్నాం, ఫిఫ్టీ ఫోర్ డేస్ లో స్టార్ కంప్లీట్ చేసుకున్నాం, వన్ ఫార్టీ ఫైవ్ డేస్ లో క్రౌన్ రేట్ కంప్లీట్ చేసుకొని ninety six thousand seven eighty six rupees income తీసుకున్నాం, పదమూడు లక్షల కారు కొనుక్కున్నాం. ఓన్లీ సిక్స్ మంత్స్ పైన అంతే, ఓన్లీ సిక్స్ మంత్స్ అంతే. ఈ రోజు ఎవరైతే హాల్లో కూర్చున్నారో, త్రీ డేస్ నుంచి వింటున్నారో, ఒక్క మాట మీ మైండ్లో పోయినా కూడా ఆ నిర్ణయం మీరే తీసుకోండి, మీరే వర్క్ చేయండి. కర్త కర్మ క్రియ కూడా కావాల్సింది ఎవరు? ఓన్లీ మీరు మాత్రమే కావాలా, ఓకేనా? నేను ఎందుకు ఈ ఇంట్రడక్షన్ చెప్తున్నా అంటే లైఫ్లో ఎవరికైనా అవకాశాలు లేవు బయట. ఏ పేరెంట్స్ కైనా ఏముంటది, నా పిల్లలు బాగుండాలి, నా బిడ్డ బాగుండాలి, నా కొడుకు బాగుండాలి, అల్లుడు బాగుండాలి ఎవరైనా సరే, అవునా కదా? కానీ వాళ్ళ దగ్గర అవకాశాలు లేవు. ఒకవేళ అవకాశం ఉన్నా కూడా వాళ్ళు ఏముంటది, నేను ఆస్తులు అమ్మేయాల్సింది, బంగారం అమ్మేయాల్సింది క్లియర్గా. కానీ వెస్ట్ బిజినెస్లో ఏమమ్ముతారు ఇక్కడ? హలో, వెస్ట్ బిజినెస్ ఒక రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు. నేను ఎస్పీ సార్ చెప్పిండు, అన్ని విషయాలు చెప్పిన తర్వాత సార్ ఒక మాట చెప్పిండు. ఈ రోజు నేను మీకు పేరెంట్గా చెప్తున్నా ఇవన్నీ విషయాలు పేరెంట్గా. హలో, ఒక తల్లిదండ్రులు సార్ చెప్పిండు మాట. ఇంత ఇన్ఫర్మేషన్ ఇచ్చే వ్యక్తి మనందరూ గెలవచ్చా లేదా? అందరు గెలవడానికి రెడీ ఉన్నారా? ఖచ్చితంగానా? ఈ రోజు నా బెస్ట్ టాపిక్ ఏంటంటే చాలా ఇష్టమైన టాపిక్ అనమాట నాకు. దీన్ని ఏమంటాం అంటే power of duplication. Hello, power of duplication. నాకు బీటెక్ వరకు చదువుకున్నా, నా బీటెక్ జరిగిన మూమెంట్ ఏంటంటే నా ముందరోడు ఎగ్జామ్ బాగా రాస్తుంటాడు, కానీ కష్టపడి కాపీ కొడతాను ఖచ్చితంగా. హలో, చదువుకోలేదు కాబట్టి ఆ ముందర కాపీ కొట్టాను చూడండి, కొంచెం ఆల్మోస్ట్ వన్ మీటర్ డిస్టెన్స్ ఉంటుంది, అయినా కూడా చూసి చూసి రాస్తాను నేను. ఎంత ఫోకస్ చేస్తే రాయగలుగుతాను అది. ఎంతమంది స్టూడెంట్స్ ఇక్కడ చూసి రాయడం కష్టమే ఈజీనా? ఆ దగ్గర ఉంటే ఈజీ రాయొచ్చు, దూరం కూడా చాలా కష్టం, అవునా కదా? చూడండి, మర్చిపోయి రాయగలిగితే ఒకవేళ పాస్ అవ్వచ్చు, పాస్ కాకపోవచ్చు ఒకవేళ క్లియర్గా. కానీ నేను చెప్పే మాట ఏంటంటే మర్చిపోయి మీకు కాపీ కొడుతుంటే ఇండివిజువల్ సార్ చూసినానుకో, క్లాస్ టీచర్ చూసినానుకో, ఏమవుతుంది? ఎగ్జామ్ క్యాన్సిల్ చేస్తాడు, లేదు అంటే ఖచ్చితంగా డిబార్ చేసి పడేస్తాడు. నిజమే కదా? డిబార్ చేసేస్తాడు క్లియర్గా. ఇక్కడ వెస్ట్ విన్నింగ్ టీంలో మీ అప్లయన్స్ అన్న వ్యక్తులు ఏం చేస్తారు, మమ్మల్ని కాపీ కొట్టున్నాయని మీరు గెలుస్తారని చెప్తారు. బయట కాపీ కొట్టకపోతే డిబార్ అవుతారు, బయట కాపీ కొడితే డిబార్ అవుతారు. కానీ వెస్ట్ బిజినెస్ లో అప్లైని కాపీ కొట్టకపోతే, అప్లైని కాపీ కొట్టకపోతే మీరు ఖచ్చితంగా డిబార్ అవుతారు. ఎక్కడ డిబార్ అవుతారు? మీ డ్రీమ్స్ మొత్తం ఖచ్చితంగా ఆశలు నెరవేరవు, ఆశలు మొత్తం ఆశలానే ఉండిపోతాయి. అబ్దుల్ కలాం చెప్పిన మాట అదే, పడుకుంటప్పుడు వచ్చే కలలు కాదు, పడుకోనియకుండా వచ్చే కలలు ఎవరికైతే ఉన్నావో ఖచ్చితంగా మీరు విన్ అవుతారు. కానీ కళల్ని సాకారం చేసుకోవడానికి, కళని సాకారం చేసుకోవడానికి అవకాశం ఉండాలి. ఆ అవకాశం వెస్ట్ విన్నింగ్ టీమ్ మీకు అవకాశం వచ్చింది, మీ అప్లైన్ రూపంలో అవకాశం వచ్చింది అన్ని, అవునా కదా? అందుకే అప్లైన్స్ ని బాగా కాపీ కొట్టాలా. ఎవరైతే అప్లైన్ ని బాగా కాపీ కొట్టే ధైర్యం ఉందో, అప్లైన్ కాపీ కొట్టడానికి టైం దొరుకుతుందో, అప్లైన్ దగ్గర మీరు నేర్చుకోవడానికి టైం పెడతారో మీరు ఖచ్చితంగా విన్ అవుతారు. అందుకని అప్లైన్ is God. ఏమంటున్నాం? దేవుడు మనకు ప్రత్యక్ష రూపంలో మనం రాడు. ఈ రోజు ఎస్పీ బాలు సారు సంధ్య మేడం రూపంలో వచ్చారు మనకి ఇక్కడ దేవుళ్ళు.
వాళ్ళు మన నాలెడ్జ్ మనకి ఇస్తారు కదా, త్రీ డేస్ నుంచి నాలెడ్జ్ బీభత్సంగా ఇస్తారు. ఈ నాలెడ్జ్ మీరు ఏం చేయాలా? రాసుకోవాలా, చెవులతో వినాలా? రాసుకోవాలా, చెవులతో వినాలా? వీడియో రికార్డ్ చేసుకుంటారు మంచి వాళ్ళు, చాలా మంచి వాళ్ళు మీరు అందరూ వీడియో రికార్డ్ చేసుకుంటారు ఖచ్చితంగా, చాలా తెలుసు, అందరూ తెలుసు. కానీ ఏదైనా వేరే వీడియో తీసే ముందర డిలీట్ చేస్తారు అన్నమాట మళ్ళీ వీడియోని. అందుకే దయచేసి బుక్లో రాసుకోండి క్లియర్గా. ఆ బుక్లో ఎప్పుడైతే రాసుకుంటారో మీరు ఖచ్చితంగా విన్ అవుతారు. ఇంకో బెస్ట్ మాట మీ అందరికీ ఏం చెప్తున్నారంటే, ప్రపంచంలోనే, మళ్ళీ చెప్తున్న మాట, ప్రపంచంలోనే కని విని ఎరగని మాట చెప్తాం మీ అందరికీ. అదేంటంటే ఏ బిజినెస్ మ్యాన్ కూడా ఒక బిజినెస్ మ్యాన్ తయారు చేయలేడు, నిజమే కదా? ఏ బిజినెస్ మ్యాన్ ఒక బిజినెస్ మ్యాన్ తయారు చేయలేడు. ఏ జాబర్ కూడా అతని జాబ్ని వేరే ఎంప్లాయీ డౌన్ లైన్ డౌన్కి అతను ఇవ్వలే, ఎవరికి ఇవ్వలేరు. కానీ వెస్టీజ్ విన్నింగ్ టీంలో మీ అప్లైన్ దగ్గర కూర్చొని, సార్ నేను ఈ పిన్ను పోదాం అనుకుంటా, నేను ఇంత లక్షల రూపాయలు తీసుకుందాం అనుకుంటా, ఒక మాట చెప్పండి, కూర్చోండి ఆ దగ్గర వచ్చి మీరు the open మైండ్గా, ఏమంటారా, ఓపెన్ మైండ్గా కూర్చోండి ఆ అప్లైన్ దగ్గర, మీరు ఖచ్చితంగా వాళ్ళకి వచ్చిన టైం కాకుండా మీకు తక్కువ టైంలో చేపిస్తారు వాళ్ళు. అంటే నిస్వార్థమైన ప్రేమ ఎక్కడ దొరుకుతాయంటే తల్లి దగ్గర దొరుకుతుంది. తర్వాత ఇంకెవరి దగ్గర దొరుకుతుంది నిస్వార్థమైన ప్రేమ అంటే ఓన్లీ మీ అప్లైన్ దగ్గర మాత్రమే. అందుకని అప్లైన్స్, అలాంటి అప్లైన్స్ కాపీ కొట్టొచ్చా లేదా? అందుకే అలాంటి అప్లైన్స్ కాపీ ఖచ్చితంగా కాపీ కొట్టండి. ఎందుకంటే మన బిజినెస్లో ఏముందంటే మనం గెలుస్తూ గెలిపిస్తున్నాం. ఏం చేస్తున్నాం? మనం గెలిపి గెలుస్తూ గెలుస్తున్నాం. ప్రపంచంలో ఎక్కడ లేని కూడా మాట అదే. ఏమంటారంటే బయట ఒక బయట మనుషులు ఏం చేస్తున్నారంటే మనుషుల్ని వాడుకుని డబ్బులు సంపాదిస్తారు. హలో, బయట డబ్బులు మనుషులు వాడుకుని డబ్బులు సంపాదిస్తారు. ఎట్లాంటి ఫస్ట్ మాట ఏంటంటే నన్ను నమ్ముకో, ఉన్న నమ్ముకో. హలో, నన్ను నమ్ముకో, ఉన్న నమ్ముకో. బయట నైంటీ పర్సెంట్ పీపుల్స్ నమ్మిరనుకో ఈజీగా మోసం చేస్తారు, మెత్తగా ఉంటే మోసం చేస్తారు. బయట బయట ఈజీ మోసం చేయగలుగుతారు, నమ్మిరు కాబట్టి ఈజీ అయిపోతుంది. రెండో మాట ఏంటంటే బయట జాబులు ఇచ్చి, బిజినెస్ అని చెప్తున్నా, జాబులు ఇచ్చి డబ్బులు సంపాదిస్తారు. ఎంప్లాయీకి జీతం ఇస్తారు, బాస్ అనే వ్యక్తికి జీవితం వస్తుంది. జీతం జీవితం క్లియర్గా. కానీ వెస్టీజ్ విన్నింగ్ టీంలో ఒక్క రూపాయి లేకుండా, ఎడ్యుకేషన్ అవసరం లేకుండా, మీ కులం చూడకుండా, నీ ప్లేస్ చూడకుండా, నీ బ్యాక్గ్రౌండ్ చూడకుండా వాళ్ళు ఏమంటారు, నువ్వు గెలవడానికి రెడీగా ఉంటే, హలో, నువ్వు గెలవడానికి రెడీగా ఉంటే మిమ్మల్ని గెలిపించుకుంటే మేము గెలుస్తామంటారు. ఈ మూడో చాలా ఇష్టమైన మాట నాకు. కొడితే దబాయించుకుంటండి. ఇవన్నీ చెప్పిన మాట ఏంటంటే బయట మనకు డూప్లికేషన్ అనేది బయట ఛాన్స్ లేదు. ప్రపంచంలో ఎక్కడ సాధ్యంగా ఏంటంటే డూప్లికేషన్ ఛాన్స్ లేదు బయట. కానీ వెస్టీజ్ విన్నింగ్ టీంలో డూప్లికేషన్ ఉందా లేదా? కానీ నువ్వు నేర్చుకోవడానికి రెడీగా ఉంటే మీ అప్లైని డూప్లికేట్ చేయగలుగుతావు. నువ్వు నేర్చుకోవడానికి రెడీ లేకపోతే, నేను బిజీ ఉన్నా సార్, నేను చాలా బిజీ ఉన్నా, నా టైం లేదు, నా జాబ్లో బిజీ ఉన్నా అంటే మునిగిపోయి ఎవడో నువ్వు. అదే జాబ్లో మునిగిపోతున్నావు, బయట బిజినెస్లో మునిగిపోతున్నావు. మీ మునిగిపోతున్న వ్యక్తుల్ని బయట తీయడం కోసమే మీ అప్లయన్స్ అవకాశం ఇచ్చారు. ఈ అప్లయన్స్ కాపీ కొట్టాలా, అప్లయన్స్ దగ్గర ఉల్టా ఆన్సర్ చేయాలి వాళ్ళకి. లక్ష్యాలు ఉన్న వ్యక్తికి ఎప్పుడు కూడా సాకులు కానీ దావతులు కానీ గుర్తురావంట.
హలో, లక్ష్యం ఉన్న వ్యక్తికి సాకులు కానీ దావతులు గుర్తు రావంట. వాళ్ళకి ఏం గుర్తు వస్తుంది అంటే వాళ్ళ లక్ష్యం ఒకటే గుర్తు వస్తుంది ఖచ్చితంగా వాళ్ళకి. ఈ రోజు ఇక్కడ కూర్చున్న వ్యక్తులందరూ రియల్ చెప్తున్నారు, చాలా ఫెంటాస్టిక్ పర్సన్ మీరు అందరూ. ఎందుకంటే మీరు గత రెండో నుంచి మీ టైం అంతా పక్కన పెట్టేసి బీ ఓపెన్ మైండ్ గా కూర్చొని ఈ రోజు నాలెడ్జ్ నేర్చుకుంటారు. అంటే ఇక్కడ ఇక్కడ వ్యక్తులు గుర్తుపెట్టుకోండి, నెక్స్ట్ ఇయర్ కల్లా నాకు తెలిసి ఇక్కడ డిఎఫ్సిడి చెప్పడానికి ఇప్పుడు ఇరవై మంది ప్లస్ పీపుల్స్ ఉన్నారు. కానీ నెక్స్ట్ గోకర్ణ వరకు డిఎఫ్సి నాకు తెలిసి యాభై మంది ఆడతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్. అంత అంత వండర్ఫుల్ నాలెడ్జ్ మన సార్ వాళ్ళు ఇస్తారు మనందరికీ, అవునా కదా? అందుకే నాలెడ్జ్ ఖచ్చితంగా నేర్చుకోండి. చాలా మంది వెస్ట్ బిజినెస్కి వచ్చినాక ఒక మాట చెప్తారు, చాలా పెద్ద మాట అది. ఆ మాట మాట ఏంటంటే, సార్ నా టీం వస్తుంది పోతుంది సార్. ఎంతమందికి ఉంది మాట? చేతులు లేపాలి, ఏం కాదు, మాకు తెలిసి మీ అందరూ ఉంటారు, నాకు తెలిసి కొంతమంది చాలా మంది ఉంటారు, నాకు తెలిసి నైంటీ పర్సెంట్ వాళ్ళే ఉంటారు. టీం వస్తుంది టీం పోతుంది సార్ అంటారు అందరూ, నిజమే కదా? టీం వస్తుంది టీం పోతుంది అంటారు. ఎందుకు చెప్పినా, మీరు మీ వచ్చిన టీంని మీరు కాపాడుకోలేకపోతుర్రు. కారణం ఏంటంటే మీరు నాలెడ్జ్ తీసుకోవడానికి రెడీగా లేరు, మీ అప్లైన్ దగ్గర సబ్మిషన్లో లేరు. అందుకే మీ నాలెడ్జ్ తీసుకోకపోవడం వల్ల మీ డౌన్లైన్ నాలెడ్జ్ ఇవ్వలేకపోతున్నారు. నాలెడ్జ్ డౌన్లైన్ టీమ్ డౌన్లైన్కి నాలెడ్జ్ ఇవ్వకపోతే ఏమవుతుంది? వాళ్ళు ఖచ్చితంగా బిస్కెట్ అవుతారు, వాళ్ళు కూడా చాక్లెట్లు అవుతారు, ఐస్ క్రీమ్ అవుతారు, లాస్ట్ కరిగిపోతారు వాళ్ళు కూడా. అందుకే మీరు గుర్తుపెట్టుకోండి, మీ అప్లయన్స్ దగ్గర నాలెడ్జ్ని మీరు ఈజీ నేర్చుకోండి. బయట చాలా మంది వెస్ట్ బిజినెస్లో ఒక లెగ్ బిల్డ్ అయినాక రెండో లెగ్ బిల్డ్ చేసుకోలేకపోతుంది చాలా మంది. వాళ్ళు ఏమంటారంటే టీం అందుకే వస్తుంది పోతుంది అంటారు వాళ్ళు. దానికి కారణం ఏంటంటే వీళ్ళు సెకండ్ లెగ్ బిల్డ్ చేసుకోవాలంటే వీళ్ళు ఖచ్చితంగా ఏం కావాలా, మీ దగ్గర నాలెడ్జ్ ఉండాలా. ఆ నాలెడ్జ్ ఉన్నప్పుడే మీ అప్లైన్ దగ్గర కూర్చొని మీ ఓపెన్ నేర్చుకుంటారు, అవునా కదా? ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే వేరే వేరే కంపెనీకి పోతారు చాలా మంది. దీనికి లైవ్ ఎగ్జాంపుల్ ఏంటంటే మీరు నేల మీద బోర్ వేస్తారు, అవునా కదా? మీరు బోర్ వేయాలంటే ఆడ యాభై ఫీట్లు, ఈడ యాభై ఫీట్లు, ఈడ యాభై ఫీట్లు, ఆడ యాభై ఫీట్లు, ఆడ యాభై ఫీట్లు, అట్లా ఆరు నెలలు యాభై ఫీట్లు యాభై ఫీట్లు వేసుకుంటే పోయిననుకో ఏమైతే లాస్ట్ మూడు వందల ఫీట్లు అవుతుంది ఖచ్చితంగా. కానీ నీళ్ళు పడతాయా? నీళ్ళు పడవు. నేనేమంటా అంటే అదే ఆరు నెలలు మీరు వెస్ట్ ఇండియన్ టీంలో అప్లైన్ సబ్మిషన్లో ఉండి అదే ఆరు నెలలు మీరు మూడు వందల ఫీట్లు ఒకటి దగ్గర వేయండి. హలో, ఒకటి దగ్గర మూడు వందల ఫీట్లు వేయండి, ఖచ్చితంగా నీళ్ళు వస్తాయా? నీళ్ళు వస్తాయి. పక్కింటి నీళ్ళు సేవ్ చేస్తారు, పక్కన నీళ్ళు నీళ్ళు ఇస్తారు, అందరికీ మీ ఊరు మొత్తం నీళ్ళు పంచవచ్చు వీలైతే. ఎందుకంటే ఆరు నెలలు కూడా ఓపిక జనాల దగ్గర లేదు. కానీ అరవై సంవత్సరాలు పదకొండు దగ్గర పన్నెండు రెడీ ఉన్నారు. హలో, ఆరు నెలలు వెస్ట్ బిజినెస్ లో విన్నింగ్ టీంలో సిన్సియర్ చేయడానికి టైం లేదు, కానీ అరవై ఏళ్ళు పన్నెండుకి బయట రెడీ అవుతారు. దయచేసి మీ అందరు రిక్వెస్ట్ ఏంటంటే ఈ రోజు సెషన్ గోపురం త్రూగా చెప్పే మాట మీ అందరికీ ఏంటంటే ఆరు నెలలు నేర్చుకుని పనిచేయండి. మీరు కూడా బాగా కరెక్ట్ సిక్స్ మంత్స్ లోనే క్రౌన్ కంప్లీట్ చేసుకుని వన్ లాక్ ఇన్కమ్ తీసుకోవచ్చు. మేము అదే పని చేసినాం. అందుకే పక్కా గుర్తుపెట్టుకోండి ఇవన్నీ విషయాలు. ఎందుకంటే ఎవరు కూడా కావాలని ఏం చేయరు. ఎందుకు చేస్తారంటే వాళ్ళకు చెప్పే వాళ్ళు కరెక్ట్ లేక, లేకపోతే చేయడానికి మనం కరెక్ట్ లేక, నేర్చుకోవడం కరెక్ట్ లేక దానివల్ల అయిపోతుందన్నమాట. ఇంకోటి మీ అందరికీ చెప్పే బెస్ట్ మాట ఏంటంటే వెస్ట్ విన్నింగ్ టీంలో మీ అప్లయన్స్ అనే వ్యక్తులు మిమ్మల్ని గెలిపేయడం కోసం పుట్టిన నాకు తెలుసాను. హలో, మిమ్మల్ని గెలిపేయడం కోసం పుట్టిన వాళ్ళు అందరూ. రీజన్ ఏంటంటే చెప్తా చూడండి, మీ అప్లయన్స్ అనే వ్యక్తులు చూడండి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ డిఫరెంట్ డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్ ఉంది అందరిది, అవునా కదా? అంత డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా కూడా మీరు గెలిపేయడానికి రెడీ అవుతున్నారు. ఎందుకు? మీ మీకు నాలెడ్జ్ ఇవ్వడం కోసం వాళ్ళు నేర్చుకుంటారు క్లియర్గా. అందుకే ఖచ్చితంగా మీ అప్లయన్స్ అనే వ్యక్తులు బ్లైండ్గా నమ్మండి. నేను దీని విషయంలో మాకు గత టూ డేస్ నుంచి జరుగుతున్న ప్రోగ్రామ్ ఏది? ఫస్ట్ ప్రోగ్రామ్ ఏంది? టెన్ కోర్ స్టెప్స్ గుర్తుంది అందరికీ?
Ten core steps, four basics, nine cardinal rules, తర్వాత seven guidelines, powers and thirteen essentials. ఇవన్నీ చూడండి, మొత్తం కౌంట్ చేసుకుంటే ఫార్టీ సిక్స్ అవుతున్నాయి కదా, నలభై ఆరు అవుతుంది. మీరు బయట ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో ట్రిగ్నామెట్రీ అనే ఒక ట్రిగ్నామెట్రీ ఉంటుంది. ట్రిగ్నామెట్రీ, ఆ ట్రిగ్నామెట్రీ ఫార్ములాలు ఆల్మోస్ట్ సిక్స్టీ ప్లస్ ఉంటాయి. అరవై ప్లస్ ఫార్ములాలు నేర్చుకొని మార్కుల కోసం తెచ్చుకున్నాం మనం, మార్కుల కోసమే తెచ్చుకున్నాం, మార్కుల కోసం చదివినాం మొత్తం కష్టపడి మనం. కానీ ఆ ఫార్ములా మీకు ఎక్కడ వరకు వస్తుంది? A plus B whole square formula ఎక్కడ గుర్తొస్తుంది? అదే మీరు ఈ నలభై ఆరు నలభై ఆరు ఫార్ములాలు మీ బట్టి కొట్టండి వీలైతే, బట్టికి బహార్ చేయండి వీలైతే, నలభై ఆరు ఫార్ములా బహార్ చేయండి. మీ బ్లడ్లో పోవాలా, ఏం చేయాలా? మీ బ్లడ్లోకి వెళ్ళిపోవాలా. ఆ బ్లడ్లోకి వెళ్ళిపోతే ఖచ్చితంగా ఏంటంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్న డ్రీమ్స్ అన్ని వన్ ఇయర్లో ఫుల్ఫిల్ చేసుకుంటారు, టూ ఇయర్స్లో ఫుల్ఫిల్ చేసుకుంటారు. మన అప్లయన్స్ సెంటర్ లాగా బెంజ్ కార్డు కొనుక్కుంటారు, లక్షల్లో ఇన్కమ్ చేసుకుంటారు, విఎం సింబల్ కూడా కావచ్చు. నలభై ఆరు ఫార్ములా కష్టమా ఈజీనా? ఓన్లీ నలభై ఆరు ఫార్ములా మాత్రమే నేర్చుకోవచ్చా లేదా? ఈ నలభై ఆరు ఫార్ములా మీరు ఏం చేయాలంటే బాత్రూమ్ అతికించుకోవాలా, బెడ్రూమ్ అతికించుకోవాలా, మీ హాల్లో అతికించుకోవాలా, మీ కార్లో అతికించుకోవాలా, ఏది కూడా అతికించుకోవాలి ఖచ్చితంగా. అవే తీసుకుని మీరు వీలైతే వాట్సాప్ డీపీ పెట్టుకోండి, వాట్సాప్ వాల్ పేపర్ పెట్టుకోండి, వాట్సాప్ స్క్రీన్ పేపర్ పెట్టుకోండి. ఎందుకంటే మీ కళ్ళ ముందు కనిపించినప్పుడు మీరు ఏదైనా సాధించగలుగుతారు. విజువలైజేషన్ చాలా ఇంపార్టెంట్. మీరు ఏమైతే మీకు ఫార్ములా గుర్తులేకపోతే మన మ్యాథ్స్లో క్లాస్ ఫస్ట్ రాలేమో, మ్యాథ్స్లో ఫెయిల్ అవుతాం ఖచ్చితంగా. మాకు కూడా ఇంటర్మీడియట్లో మ్యాథ్స్ ఆ ఫార్ములా నేర్చుకోకపోతే మా సారు కానీ కొంచెం తక్కువ ఉంటాడు హైట్, మేము కొంచెం హైట్ ఎక్కువ ఉంటాం. బెంచ్ మీద నిలబెట్టి మరీ కొడతాడు వాడు, బెంచ్ మీద నిలబెట్టి పట పట వీకిటోడు. ఆ ఫార్ములా నాకు ఏడవనికాడు ఇంతవరకు. అదే చెప్తాను నేను కూడా. అదే వెస్ట్ విన్నింగ్ టైంలో ఈ నలభై ఆరు ఫార్ములాలు నేర్చుకోవడం వల్ల ఈ రోజు డీఎస్పీ మీ కళ్ళ ముందు కనిపిస్తున్నా.